ముందుగా దేవాది దేవునామానికి వందనాలు తెలియజేస్తూ కూడిచిన మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. గడిచిన వారం మాట్లాడుకున్న మాట ఏంటో ప్రియులారా? గడిచిన వారం మాట్లాడుకునే మాటలను బట్టి నేను ధైర్యం పొందుకున్నాను. వారు నుండి చేతులు పైకెత్తి స్తుతిద్దామా? హల్లెలూయా. అయితే ఆ మాట ఏంటి? మనం నిత్యము కూడా అద్దరికే చేరుదుము. ఈ 2026 సంవత్సరం ముగించినప్పటికీ మనకు అద్దరికి చేర్చే దేవుడు నీతో నా పక్షాన, నా పక్షాన, నీ పక్షాన ఉన్నాడని చెప్పి నేర్చుకున్నాం. అటువంటి ఎటువంటి బెదిరొచ్చినా సరే, ఎటువంటి ఆటంకం వచ్చినా సరే, ఆ ఇవ్వబడిన వాగ్దానాన్ని, ఇవ్వబడిన మంచి జ్ఞానమును లేకుండా ఎటువంటి తుఫాను రేగినా సరే, ఎటువంటి అలలతో ముంచి ఎత్తుకున్నా సరే, మనం నిత్యముగా అద్దరికి వెళ్ళే వాగ్దానాన్ని నీవు నేను పొందుకున్న మన మాటని గడిచిన వారం మాట్లాడుకున్నాం ప్రియురా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ రాత్రికాల సమయంలో దేవుడు ఏంటని చెప్తున్నాడు తెలుసా ప్రియురా? దేవుడు ఏంటని చెప్తున్నాడు తెలుసా ప్రియురా? అయితే ఆ వాగ్దానం కావాల్సిన గ్రహింపు నీకుందా లేదని దేవుడు అడుగుతున్నాడు ప్రియురా. ఇచ్చినవాడు సజీవుడు, పొందుకునే మీరు నేను ఏమై ఉండాలో దేవుడు పరిచయం చేస్తున్నాడు అమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇచ్చిన వాగ్దానం సజీవంగా ఉంది ప్రియురా. ఇచ్చిన వాడు సజీవమైన దేవుడు. ఆయన మాటిస్తే నరుడు, మాటిస్తే తప్పిపోవడానికైనా నరుడు కాదని చెప్పిన వేరే నేను ఎరిగిన మనం గుర్తుంచుకోవాలని విషయం ఏంటో తెలుసా ప్రియురా? ఆ వాగ్దానాన్ని పొందుకోవాలని ఇంకా ఆశ వాంఛ ఉందో లేదో ఈ రాత్రికాల సమయంలో దేవుడు అడుగుతున్నాడమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు నిత్యం అద్దరికి పోదాం అన్నప్పుడు శిష్యులు అనుకుంటున్నారు తుఫాన్ వచ్చిందని చెప్పి భయపడిపోతున్నారు, ఓడలోకి అలలు కొట్టుతుందని చెప్పి భయపడిపోతున్నారు. అయితే నువ్వు నేను ఈ రాత్రికాల సమయంలో గుర్తుంచుకున్న విషయం ఏంటో తెలుసా ప్రియురా? నీ వాగ్దానాన్ని స్వతంత్రించుకోవాలని చెప్పి నువ్వు ఆశపడుతున్నావో లేదో దేవుడు ఈ రాత్రికాల సమయంలో అడుగుతున్నాడమ్మా. అయితే నీ యొక్క వాగ్దానం ఏంటో ఒకసారి నువ్వు నేను పరిశీలించుకునే వ్యక్తిగా ఉండాలా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమంది ఈ సంవత్సరం కొరకు ప్రార్థించే వ్యక్తులుగా ఉన్నారో ఒకసారి మనం తెలుసుకోవాలి ప్రియులారా. ఎంతమంది ఈ సంవత్సరంలో అయ్యా తండ్రి నాకు వస్తున్న ఇబ్బందులు బట్టి, నాకు వస్తున్న వైద్యులు బట్టి, అయ్యా తండ్రి నా బతుకు దినములో ఎన్నో నాకు తెలియని కాబట్టి నా ప్రభా నువ్వు లెక్కించే దేవుడు కాదయ్యా, కాబట్టి అయ్యా నువ్వు తండ్రి నా కుటుంబంలో వచ్చిన అనేకమైన వాటి గుండా నువ్వు ప్రయాణిస్తున్నప్పుడు నాకు నీ సహాయం కావాలని, నీ కృపను కావాలని చెప్పి ఎంతమంది అడుగుతున్నారమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నా మాటలు అర్థమవుతున్నాయండి. దేవునికి ఈ సంవత్సరం కొరకు ఎంతమంది అడిగే ప్రయత్నం చేస్తున్నారు, ఎంతమంది దేవునికి అడుగుతున్నారు, అయ్యా తండ్రి ఈ సంవత్సరంలో మునుపటి ఉన్న సంవత్సరం లా ఈ సంవత్సరం కాదయ్యా నా ప్రభా, పెట్టుకున్న విశ్వాసం కంటే మరింతగా ఎక్కువగా కడపటి విశ్వాసం మెరుగుపరుచుకోవాలనుకుంటున్నానయ్యా. ఒక మునుపటి ఉన్న ప్రార్థనా జీవితం కంటే ఈ సంవత్సరం ప్రార్థనా జీవితం ఎక్కువగా నేను గడపడానికి ఆశపడుతున్నానయ్యా. ఒంటరిగా నీతో నేను పోరాడాలని నేను ఆశపడుతున్నానయ్యా. నువ్వు ఎవరు, ఎటువంటి వారు నిత్యం కూడా నీలో వేలాది దూతలతో కొనియాడబడుచున్న, దేవదూతలతో కొనియాడబడుచున్న దేవా, నేను నిన్ను ముఖాముఖిగా మోషే తెలుసుకున్నట్టుగా నేను తెలుసుకోవాలనుకుంటున్నాయ్యా అని చెప్పి ఎంతమంది దేవునికి అడుగుతున్నారు. ఈ రాత్రికాల సమయంలో ఈ యొక్క వాగ్దానం ఏంటి? ఈ సంవత్సరంలో, ఈ రాత్రికాల సమయంలో నీ యొక్క నీ జీవితంలో దేవుడు చేసే కార్యం ఏమిటని నువ్వు ఇస్తున్నావు? ఎంతకాలం అని చెప్పి నువ్వు లోకుల వలె, లోకస్తుల వలె నువ్వు ఉండిపోవడానికి వీలు లేదమ్మా. నువ్వు వచ్చిన జీవితం ప్రమాదకరమని చెప్తున్న దేవుడు అటువంటి జీవితాన్ని జీవించొద్దని చెప్తున్నాడు అమ్మా. ఇంకో మాట చెప్తున్నాడు. ఏం మాట చెప్తున్నాడు తెలుసా ప్రియురా? రెండు పడవ మన కోలు ఎంతవరకైనా ప్రమాదకరమని చెప్తున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నా మాటలు అర్థమవుతున్నాయి. ఎంతకాలం నీ యొక్క బతుకు మార్చుకోకుండా ఉండిపోతున్నావు అని చెప్పి దేవుడు అడుగుతున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎంత కాలము నీ యొక్క వాగ్దానాన్ని పోగొట్టుకుంటున్నావు అని చెప్తున్నాడు ప్రియురా. మా ప్రతి దేవునిలో జీవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా, దేవునిలో ఉంటున్న ప్రతి ఒక్కరు కూడా, దేవుని విశ్వాసం అని పేరు చెప్పుకున్న ప్రతి ఒక్కరు కూడా దేవుడిచ్చిన ఏదో ఒక వాగ్దానం మీ జీవితంలో ఉంటుంది ప్రియురా. దాన్ని స్వతంత్రించుకుని గ్రహింపు నీకు నాకు కావాలా? అబ్రహాముకు దేవుడు వాగ్దానాన్ని ఇచ్చేశాడు. ఎంతమంది గుర్తుందండి? అబ్రహాముకు దేవుడు వాగ్దానం ఇచ్చి ఆకాశ నక్షత్రాలు చూడయ్యా, అవి ఎంత విస్తారంగా ఉంటాయో నీ యొక్క సంతానం అంత విస్తారంగా చేస్తానని చెప్తున్నాడు. ఇసుక రేణువులు చూపించి, ఈ ఇసుక రేణువులు చూడయ్యా, ఈ రేణువులు ఎంత గొప్పగా ఉన్నావో అంత గొప్పగా నీ యొక్క సంతానాన్ని హెచ్చింపజేస్తానని చెప్పి వాగ్దానాన్ని ఎవరు మర్చిపోయారో తెలుసా ప్రియురా? చదువుకుందామా? ఆది కాండము 18వ అధ్యాయం 9వ వచనం చదువుకుందాం.
వారతనితో, నీ భార్య అయిన సారా ఎక్కడున్నదని అడుగగా అతడు, అదిగో గుడారములో నున్నదని చెప్పెను. అందుకాయన, మీదటికి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చెదను, అప్పుడు నీ భార్య అయిన సారాకు ఒక కుమారుడు కలుగునని చెప్పెను. సారా ఆయన వెనుక నుండిన గుడారపు ద్వారమునందు వినుచుండెను. అబ్రహాము సారాయును బహుకాలము గడిచిన వృద్ధులై ఉండిరి. స్త్రీ ధర్మము సారాకు నిలిచి పోయెను గనుక సారా, నేను బలము ఉడిగిన దానినైన తరువాత నాకు సుఖము కలుగునా? నా యజమానుడైన వృద్ధుడై ఉన్నాడు గదా అతని తనలో నవ్వుకొనెను.
అని తనలో నవ్వుకొనును. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. సింధూర వర్ణంలో సింధూర వర్ణం దగ్గర దేవుడు వచ్చినప్పుడు, సింధూర వర్ణంలో ముగ్గురు దేవదూతలు అబ్రహాముకు ప్రత్యేకమైనప్పుడు అబ్రహాము గుడారంలోకి ప్రవేశింపించి కాళ్ళు చేతులు కడుక్కోవడానికి నీళ్ళిచ్చి ఒక గొర్రెను వధించి అనేకమైన విందు చేయడానికి వారు విందు చేయించినప్పుడు ఆరు అంటున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? మునుడు ప్రియ ఏడాది కల్లా నీ భార్య అయిన సారా గర్భవతి కుమారుని కంటదంటే అక్కడ ఉండి ఎవరున్నా వేరే తెలుసా ప్రియురా? సారా నవ్వినట్టుగా కనపడుతుంది. దేవుని స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. 11వ వచనం మరొకసారి చదువుకుందాం.
అబ్రహాము సారాయును బహుకాలము గడిచి ఉండిరి.
వృద్ధురాలై ఉండి స్త్రీ ధర్మము సారాకు నిలిచిపోయిన గనుక సారా నేను బలము ఒడిగిన దాన్ని
స్త్రీ ధర్మము సారాకు నిలిచిపోయెను కనుక సారా, నేను బలము తరువాత నాకు సుఖము కలుగునా?
కలుగునా, నా యజమానుడు వృద్ధుడై ఉన్నాడు కదా,
నా యజమానుడిని అతని తనలో నవ్వుకొనెను.
నా స్త్రీ ధర్మము ముగిసిపోయింది కదా, నాకు బలము ఉడిగిపోయింది కదని చెప్పి ఆ సారా వలె నువ్వు నేను అనుకుంటున్నావేమో. నా యజమానుడు వృద్ధుడై ఉన్నాడు కదని చెప్పి నువ్వు నేను అనుకుంటున్నాము. నా దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియుడా? వాగ్దానం ఇచ్చిన వాడు సజీవుడు అని చెప్పి నువ్వు నేను ఎరగాల. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. వాగ్దానం ఇచ్చిన వాడు సజీవుడు అని చెప్పి నువ్వు నేను అడగాలి ప్రియుడా. నువ్వు మర్చిపోవచ్చేమో కానీ దేవుడు మర్చిపోడమ్మా. దేవుడు నువ్వు మర్చిపోవచ్చు కానీ దేవుడు మర్చిపోడు ప్రియుడా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. సారా అంటుంది కదా నాకు బలం లేదని చెప్తుందమ్మా. సారా అంటుంది కదా నా గర్భం ముయ్యే స్త్రీ ధర్మం ముగిసిపోయిందని చెప్తుందమ్మా. నువ్వేం పేరు పెట్టుకుంటున్నావో నాకైతే తెలియదు. ఈ కార్యాల ద్వారా ఈ యొక్క బలహీన పరిస్థితిలో రాబోయే రోజుల్లో నాకేం సంభవిస్తుందో తెలియదు కానీ ఈ యొక్క వాగ్దానం నా జీవితంలో నెరవేరుతుందని ఒక అనుమానం ఉందేమో. ప్రియులారా, దేవుని చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? ఆయన మాట ఇస్తే తప్పిపోవడానికి నరుడు కాదమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నీ వాగ్దాన జీవితం ఏమిటో ఒకసారి నువ్వు నేను గ్రహించుకోవాలా. ఇక సారా అంటుంది కదా నాకు బలం లేదంటుంది. నువ్వు అనుకుంటావు నాకు ఇబ్బందులు ఉన్నాయి, నా కష్టాలు ఉన్నాయి, ఈ సమస్యలు బట్టి ఈ శోధనలు బట్టి అవతలి నేను రాగలనా, దేవుడు నన్ను నడిపిస్తాడని చెప్పి నీ అనుమానం ఉందేమో. అమ్మా నిజానికి మనం మాట్లాడుకున్నట్లయితే సారా వయసు ఎంతమ్మా? సారా వయస్సుకి సారా స్త్రీ ధర్మానికి ముగిసిపోయిన ధర్మము ప్రియులారా. స్త్రీ ధర్మము బలహీన పడిన సారా, అలా సారా చెప్తున్న మాటలన్నీ నిజమే. సారా చెప్తున్న మాటలన్నీ నిజమే. నా మాటలు జాగ్రత్తగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. స్త్రీ ధర్మము ఓడిపోయిన స్థానము, స్త్రీ ధర్మం ముగిసిపోయిన వేళలో, బలహీన సమయంలో ఆ సారా అంటుంది కదా, తనలో తాను అనుకుంటుంది ఏంటో తెలుసా, ఇది జరుగునా అని చెప్పి నవ్వుకుంటుంది ప్రియులారా తనలో తాను. ఎందుకంటే తన వాస్తవాన్ని బట్టి మాట్లాడుతుందమ్మా. నిజమే, నీ వాస్తవ పరిస్థితులు బట్టి నీకు ఒక అనుమానం రావచ్చు. ఇంత బలహీన పరిస్థితులు ఉన్నాను కదా, ఇంత దయహీనమైన పరిస్థితులు ఉన్నాను కదా, ఎంత బుడికి దొడికిపోయిన పరిస్థితులు ఉన్నాను కదా, ఎంత బలహీన పరిస్థితులు ఉన్నాను కదా, ఇది నాకు ఎలాగ జరుగునని చెప్పి నువ్వు అనుకుంటున్నావేమో. నా దేవుడు అంటున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? మొదటి పడి ఏడాదికి వచ్చేసరికి నువ్వు కుమారుని కంటావు సారమ్మని చెబుతూనే అమ్మా వచ్చే సంవత్సరం కల్లా నీ కుటుంబ జీవితాలు మారిపోతాయి ప్రియురా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కానీ నువ్వేం చేయాలో తెలుసా ప్రియురా? వాగ్దానాన్ని పట్టుకోవాలా. నువ్వేం చేయాలో తెలుసా ప్రియురా? వాగ్దానాన్ని నమ్మే ప్రయత్నం చేయాలా. నువ్వేం చేయాలో తెలుసా ప్రియురా? దేవుడు ఇచ్చే మాట ఏదైనా అవనియండి, దైవ సేవకుడు ఏ రీతికైనా చెప్పనివ్వండి, ఆ మాట వినే ప్రయత్నం నువ్వు నేను చేయాలి ప్రియురా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వాగ్దానాన్ని నమ్మడానికి ఏం కావాలో తెలుసా ప్రియురా? వాగ్దానాన్ని నమ్మడానికి ఏం కావాలో తెలుసా ప్రియురా? నీ నా జీవితంలో విశ్వాసం కావాలమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. రెండు చేతులు పైకి చేద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. అమ్మా, నీ యొక్క వాగ్దానం పొందుకున్న నీవు దాన్ని స్వతంత్రించుకోవడానికి నీకు నాకు విశ్వాసం కావాలమ్మా. ఎటువంటి విశ్వాసం కావాలో తెలుసా ప్రియురా? షద్రకు మేషాకు అబేద్నెగోలు అంటాడు కదా, ఆ రాజుని లేకపోతే ఆ విగ్రహాన్ని మొక్కయ్యా అని చెప్పి ఆ షద్రకు మేషాకు అబేద్నెగోలకి చెప్పినప్పుడు మీ మొక్కమని చెప్తాడు. మొక్కపోతే మీ అగ్నిగుండంలో పడేస్తానయ్యా అని చెప్తే మీరు పడేసినా సరే మీ మొక్కమని చెప్తాడు. నా దేవుడు అగ్నిగుండంలో నేను తప్పించే దేవుడు అయినప్పుడు కూడా ఆయన పేరు మీద నేను చనిపోవడానికైనా సిద్ధమని చెప్తాడు ప్రియురా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నా మాటలు అర్థమవుతానండి. అగ్నిగుండానికి ఒక విగ్రహాన్ని మొక్కలేక ఒక విగ్రహాన్ని నేను మొక్కనని చెప్పి షద్రకు మేషాకు అబేద్నెగోలను అగ్నిగుండంలో వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నప్పుడు వారు అంటున్న మాట, నా దేవుడు దీనిని రక్షించడానికి సమర్థుడు, ఒకవేళ రక్షించలేకపోయినా నేను ఆయన కొరకు చనిపోతానని చెప్పి మాట్లాడే మాటను బట్టి నువ్వు నేను ధైర్యం పొందుకోవాలి తెలుసా ప్రియురా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అటువంటి విశ్వాసం నీకు కావాలమ్మా, అటువంటి గ్రహింపు నీకు కావాలి ప్రియురా. సింహాలు గృహలో ఉన్న దానియేలు వేసేటప్పుడు ఆ దానియేలు అంటారు కదా, యథావిధిగా ముమ్మారు దేవునికి ప్రార్థించాడు అంటే ఎటువంటి భయం కూడా ఉండదు ప్రియురా. ఎటువంటి భయం లేకుండా, రేపు ఏం జరుగుతుందనే ఆలోచన లేకుండా, రేపు ఏం సంభవిస్తుందని చెప్పి ఒక గ్రహింపు లేకుండా ఆరు దేవుని కొరకు ప్రార్థించే వ్యక్తిగా దానియేలు మనకు కనబడుతున్నాడు. మా దేవుని స్తోత్రం. హల్లెలూయా. అటువంటి విశ్వాస జీవితం నీకు నాకు కావాలని చెప్తున్నాడు ప్రియురా. పేతురు చెరసాలలో ఉంటున్నప్పుడు రేపు నీకు ఉరివేస్తానని చెప్పినప్పుడు రెండు భద్రతల దగ్గర లేకపోతే రెండు సైనికుల దగ్గర పడుకుని దేవుని ప్రార్థించాడని ప్రియురా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అటువంటి విశ్వాసాన్ని దేవుని నీ నుండి నా నుండి కోరుకుంటున్నాడమ్మా. లాజరు చనిపోయాడు. మార్త మరి అంటుంది కదా, నా ప్రియ నీకు ఇష్టమైన సేవకుడు, నీకు ఇష్టమైన స్నేహితుడైన లాజరు చనిపోయాడని చెప్పి నీ కౌరు పెట్టానని అంటుంది. అయితే దేవుడు ఆ కౌరు విన్న తర్వాత ఏం చెప్తున్నాడు తెలుసా ప్రియురా? ఈ వ్యాధి మరణం వరకు వచ్చినది కాదని చెప్పి అక్కడ మాట పలికాడు ప్రియురా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అక్కడ మాట పలికాడు, దాన్ని నెరవేర్పు ఎక్కడ చూశాడో తెలుసా ప్రియురా? లాజరు లెమ్మనగానే లేచి బయటకు వచ్చిన వ్యక్తిగా లాజరు కనపడతాడమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇన్ని చెప్పాను కదా, దీన్ని బట్టి నువ్వు నేనేం అర్థం చేసుకోవాలి తెలుసా ప్రియురా? విశ్వాసం మీద నీ నా జీవితం కట్టుకోవాలమ్మా. విశ్వాసం మీద నీ నా జీవితం కట్టుకోవాలమ్మా. విశ్వాసం అంటే ఏంటో తెలుసా ప్రియురా? హెబ్రీయుల పత్రిక 11వ అధ్యాయం చదువుకుందామా. హెబ్రీయుల పత్రిక 11వ అధ్యాయం.
హెబ్రీయుల పత్రిక 11వ అధ్యాయం చదువుకుందాం. విశ్వాసం అనేది నిరీక్షింపబడే వాటి యొక్క నిజస్వరూపము అదృశ్యమై ఉన్నాయన్నట్టుకు రుజువై ఉన్నది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. పౌలు గారు విశ్వాసం గురించి మంచి డెఫినేషన్ చెప్తున్నాడు. ఏంటని చెప్తున్నాడు అంటే, విశ్వాసం అనేది నిరీక్షింపబడి యొక్క నిజస్వరూపము అదృశ్యమైన వాటిని ఉన్నాయన్నట్టుకు రుజువై ఉన్నదంట. ప్రియ దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దీన్ని వివరించే ప్రయత్నం మనం చేసుకుందామా? అయితే ఏంటంటున్నాడు తెలుసా ప్రియురా, విశ్వాసం అనేదంట నిరీక్షింపవాడి యొక్క నిజస్వరూపమై ఉన్నది, అదృశ్యమైన వాటిని ఉన్నాయనడుగు అది రుజువై ఉన్నదని చెప్పి పౌలు గారు మాట్లాడుతుంటే, అమ్మా దేవుడు ఏం చెప్పాలనుకుంటున్నారో తెలుసా ప్రియురా పౌలు గారి ద్వారా? విశ్వాసం అనేదంటే ఏంటని తెలుసా ప్రియురా, నువ్వు ఏదైతే నిరీక్షిస్తున్నావో, ఏదైతే దేని మీద నువ్వు నమ్మకం కట్టుకుంటున్నావో, దేని ద్వారా అయితే నీ కుటుంబాన్ని కట్టుకోవాలనుకుంటున్నావో, దేని ద్వారా అయితే నువ్వు నమ్మిక ఉంచావో, దేనిపై అయితే ఆశ పెట్టుకున్నావో, అవి అదృశ్యమైన వాటి యొక్క నిజస్వరూపం అంటమ్మా. నువ్వు నమ్మినప్పుడు నీకేం కలుగుతుందో తెలుసా ప్రియురా, అది అక్కడ లేదు కానీ నీకు వస్తుందని చెప్పి నువ్వు నిన్న. హల్లెలూయా, హల్లెలూయా. నిజానికి అక్కడ లేదు కానీ అది నేను పొందుకున్నానని చెప్పి నువ్వు నమ్మడమే విశ్వాసం అమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. విశ్వాసం అంటే ఏంటో తెలుసా ప్రియురా, నీ కనపడే వాటిని వెతకడం కాదు ప్రియురా, నీ కనపడే వాటి కొరకు నువ్వు పోరాడడం కాదు ప్రియురా, నువ్వు కనపడే వాటి యొక్క నువ్వు ఎదురగడం కాదు ప్రియురా, ఎదురు చూడడం కాదు ప్రియురా. నీకేదైతే నీకు కనపడదో, దేని ద్వారా అయితే నువ్వు ఇష్టపడుతున్నావో, దేని ద్వారా అయితే నువ్వు విశ్వాసం ఉంచావో, ఆ దాన్ని కనపడని వాటిని నువ్వు చూసుకోవడాన్ని విశ్వాసం అని చెప్తున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన అంటాడు కదా, అది రుజువై ఉన్నదని చెప్పి నమ్మడమే విశ్వాసము. ఒకసారి చదువుకుందామా? విశ్వాసం అనేది నిరీక్షింప
విశ్వాసమనున్నది నిరీక్షింపబడేటి వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది.
అదృశ్యమైన వాటికి ఉన్నాయడుకు రుజువై ఉన్నది. నీకేదైతే కనబడట్లేదు, నువ్వు దేని ద్వారా ప్రార్థన చేసినప్పుడు ఆ జవాబు నీకు కనపడదు ప్రియురా. ఆ కనపడేంత వరకు కూడా నువ్వు ప్రార్థించడమే విశ్వాసమమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఏదైతే నీ జవాబు కనపడట్లేదని నువ్వు అనుకుంటున్నావో, ఏదైతే నీ జవాబు ఇంక నువ్వు కూడా ప్రార్థించినప్పుడు కూడా రావట్లేదని చెప్పి నువ్వు అనుకుంటున్నావో, అది వచ్చేంత వరకు కూడా ప్రార్థించడమే విశ్వాసం అమ్మా. అప్పుడు విశ్వాసం ద్వారా నువ్వు ప్రార్థించినప్పుడు నువ్వు అనుకోవు అది నాకు సంభవిస్తుందని, నువ్వు అనుకోవు అది ఎలా జరుగుతుందని చెప్పి, అలా జరగడమే విశ్వాసం అని చెప్పి దేవుడు మీతో నాతో మాట్లాడుతున్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. శిష్యులందరూ కూడా కలిసి ఒక ఒక వ్యాధిని నయం చేద్దామని అనుకుంటే అంటాడు కదా, ఆయన వచ్చి, ఆ యజమాని వచ్చి, అయ్యా నీ శిష్యుల వల్ల అయితే కాదలేదు, నీ వల్ల ఏమైనా అవుతుందని చెప్పి అడుగుతున్నారు. శిష్యులందరూ కూడా ఒక వ్యాధిని నయం చేద్దామని చెప్పి ఆలోచన వచ్చినప్పుడు ఆ శిష్యులందరూ కూడా ప్రయత్నించినా సరే అది అవ్వలేదు ప్రియురా. అవ్వకపోతే తన యొక్క యజమానుడు వచ్చి, అయ్యా నీ శిష్యుల వల్ల అయితే అవ్వలేదు, నీ వల్ల ఏమైనా అవుతుందని చెప్పినప్పుడు నీ యొక్క ఇష్ట ప్రకారం అది జరిగిన కాక అనగానే ఆ వ్యాధి నయమైపోయిన తర్వాత శిష్యులతో అంటున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? అల్ప విశ్వాసులారానని స్టార్ట్ చేస్తాడు ప్రియురా. అల్ప విశ్వాసులారా, మీ అందరూ ఆవగింజంత విశ్వాసం ఉంటే ఈ కొండ ఆ సముద్రం మధ్యన పడిపోతుంది అంటాడు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీకు నాకేం కావాలో తెలుసా ప్రియురా? ఆవగింజంత విశ్వాసం కావాలమ్మా. ఆవగింజంత విశ్వాసం ఉన్నప్పుడు నువ్వేం చెప్తున్నాడు తెలుసా ప్రియురా? మీరు అనుకుంటున్నారు ఆ కొండ ఏ రీతిగా పడిపోతుందని చెప్పి, అని నేను అంటాను కదా, ఆ కొండ ఆవగింజంత విశ్వాసం ఉన్నవాడు మాట వింటుందని చెప్పి నేను మాట్లాడతాను ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీ వాగ్దానాన్ని పట్టుకోవడానికి, నీ వాగ్దానాన్ని ధరించుకోవడానికి ఏ త్రోవపడుతుందో తెలుసా ప్రియురా? ఏది సహాయం చేస్తుందో తెలుసా ప్రియురా? నీ విశ్వాసమును బలపరుస్తుందమ్మా. నీ విశ్వాసము దేవుని బలపరుస్తుంది. అటువంటి విశ్వాసం ద్వారా నువ్వు బతకగలిగినట్లయితే ఆయన ఇచ్చే వాగ్దానాలు పొందుకోవడానికి నువ్వు సమర్థుడు అని చెప్తున్నావు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. విశ్వాసం దేని ద్వారా వస్తుందో చెప్పమంటారా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా మాటలు అర్థమవుతున్న వారు దేవుని చేతులు పైకి దేవుని స్తుతిద్దామా. హల్లెలూయా, హల్లెలూయా. మనం దేని గురించి మాట్లాడుకుంటున్నాం? విశ్వాసం దేని మీద ఉంచాలా? విశ్వాసం దేని మీద ఉంచాలా? దేవుడిచ్చిన వాగ్దానం మీద నువ్వు నేను విశ్వాసం ఉంచే ప్రయత్నం చేయాలి ప్రియరా. విశ్వాసం ఏ రీతిగా కలుగుతుందో తెలుసా ప్రియరా? దేవుని వాక్యం ద్వారా అది కలుగుతుందమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అమ్మా, నువ్వు దేవుని వాక్యం అంటే ఏంటో అనుకుంటున్నావు. ఆది అందు దేవుడు దేవుడు వాక్యమై ఉన్నాడు కదా అమ్మా. ఆయన పలకగా భూమి ఆకాశములు నిర్మించబడ్డాయి. ఆయన పలకగా సముద్రం వచ్చింది ప్రియురా. ఆయన పలకగా వాయువు ఏర్పడిందమ్మా. ఆయన పలకగా ప్రకృతి ఏర్పడిందమ్మా. అటువంటి వాటి మీద నీవు నేను విశ్వాసం ఉంచమని చెప్తున్నాడమ్మా. ఆయన పలికిన మాటను బట్టి నువ్వు నేను నిర్మించబడ్డాం. ఆయన చేతి పని ద్వారా నువ్వు నేను నిర్మించబడ్డాం కాబట్టి, ఆయన పోలికలోనే నువ్వు నేను తయారయ్యాం కాబట్టి దేవదూతల కంటే కొంచెం తక్కువగా నిన్ను నన్ను నియమించాడంట ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నేను ఒక్కొక్కసారి అనుకుంటావు కదా, ఈ రీతిగా నన్ను నిర్మించడానికి నీకు నేను ఏ పాటి వాడిని అని చెప్పి అప్పుడప్పుడు నేను అనుకునే ప్రయత్నం చేస్తా. కానీ ఎందుకు తెలుసా ప్రియురా? అది కేవలం దేవుని యొక్క ఉచితమైన కృప మాత్రమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే దేవుని మాట మీద నువ్వు అనుకుంటావో, ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యాన్ని విని ఆ వాక్యానుసారమైన జీవితాన్ని నడుచుకుంటావో, మనకి పిలవబడిన వాక్యం ఎవరైనా సరే దేవుడు పలికాడని చెప్పి నువ్వు స్వీకరించినప్పుడు, ఆ స్వీకరించిన మాటకు నువ్వు విశ్వాసం చూపినప్పుడు విశ్వాసం చూపించిన మాటకు దేవుని యొక్క వాగ్దానం నీ కళ్ళ ముందు కనపడుతుందమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు విశ్వాస జీవితం ద్వారా, విశ్వాసం ద్వారా నీ జీవితాన్ని కట్టుకునేటప్పుడు, దేవుని వాక్యం ద్వారా నువ్వు దాన్ని ఏర్పరచుకునేటప్పుడు, అప్పుడు అదృశ్యమై ఉన్న వాటిని ఉన్నాయి అన్నట్టుకు అది రుజువై ఉన్నదన్న ప్రియురా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఎప్పుడు కలుగుతుందో తెలుసా ప్రియుడు, నాకు సంభవించలేదు కదా, ఈ వ్యాధి నా దగ్గర నుంచి పోలేదు కదా, నేను అడిగిన వాటికి జవాబు ఇంకా రాలేదు కదా, ఎందుకు ఈ రీతిగా నేను ఎందుకు ఉండిపోతానని చెప్పి నువ్వు అనుకుంటున్నావేమో. అయితే దానికి ఏం తోడ్చమంటున్నాడు తెలుసా ప్రియురా, నీ విశ్వాసానికి దేవుని వాక్యాన్ని కానీ నువ్వు పెట్టుకున్నట్లయితే ఆ దేవుని వాక్యాన్ని నిన్ను బలపరిచి అదృశ్యమైన వాటిని ఉన్నాయని రుజువై ఉన్నది, అది కనపడడానికి దేవుని వాక్యం నీకు సహాయం చేస్తుంది ప్రియురా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ముందుగా నీకేముండాలో తెలుసా ప్రియురా, ఒక వాగ్దానం ఉండాలా నీ జీవితంలో నువ్వు బతకాలంటే. నీ జీవితంలో నువ్వు బతకాలంటే ఒక వాగ్దానం ఉండాలి ప్రియురా, ఒక ప్రామిస్ ఉండాలా, ఒక ప్రామిస్ ల్యాండ్ ఉండాలా. దేవుడు ఈ సంవత్సరం నాకు ఏం చేయబోతున్నాడు, దేవుడు నా సంవత్సరంలో ఉన్న దేవుడు ఈ దేవుని బట్టి నన్ను ఇది దేవుని బట్టి నా దేవుడు సంతోషించాలనుకుంటున్నాడు. ఈ సంవత్సరంలో దేవుడు నా యందు ఏదైతే ఆలోచిస్తున్నాడో, దేవుని ద్వారా అయితే దేవుడు ఆనందపడుతున్నాడు అని చెప్పి నువ్వు ఆలోచించుకున్నట్లయితే దేవుడు వాగ్దానం దయచేస్తాడమ్మా. ఇచ్చిన వాగ్దానాన్ని మర్చిపోవడానికి ఆయన నరుడు కాదు, ఆయన మర్చిపోడని చెప్తున్నాడు ప్రియురా. అయ్యా అమ్మ, నువ్వు నమ్మరు కానీ అబ్రహాము సారాకి ఇచ్చిన వాగ్దానాన్ని స్వతంత్రించుకోవడానికి 25 సంవత్సరాలు పెట్టిందమ్మా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన పేరేంటి? అబ్రహాం పేరేంటి? అబ్రహాం పేరేంటి? విశ్వాసములకు కర్త, విశ్వాసములకు తండ్రి. ఆ తండ్రికే 25 సంవత్సరాలు పట్టింది ప్రియురా. అటువంటి సంవత్సరం మనకు పట్టదు, కానీ మనం కృపాకాలంలో ఉన్నాం కాబట్టి నువ్వు అడిగి ప్రార్థించి విశ్వాసించి ప్రార్థించగలిగితే నీ కుటుంబ జీవితాలు ఈ రాత్రికాల సమయంలో మార్చడానికి సమర్థుడై ఉన్నాడు ప్రియురా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ కొద్ది మాటలు దేవుని వినికిడిలో వినిపించబడును గాక. అందరం కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందామా. సారా అంటుంది, నాకు వయసు గడిచింది కదా, నాకు బలం లేదు కదా, నా స్త్రీ ధర్మం లేదు కదా అని చెప్పి సారమ్మ మాట్లాడుతుంటే సారమ్మ ఆలోచన ఏ రీతిగా ఉందో తెలుసా ప్రియురా? నిజమే, స్త్రీ ధర్మం లేదు సారమ్మకి. నిజమే, దేవుడు వాగ్దానం ఇచ్చినప్పుడు తన యొక్క బలహీన స్థితిలో ఉంది. నిజమే, తన యొక్క యజమాని, తన యొక్క భర్త వృద్ధుడై ఉన్నాడు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా ప్రియురా? దేవుని వాక్యము నిజంగా ఉంది ప్రియురా. దేవుని వాక్యము, దేవుని యొక్క వాగ్దానం బలమై ఉన్నది ప్రియురా. దాన్ని నమ్మలేదమ్మా సారా. దాన్ని నమ్మకుండా వాస్తవాన్ని నమ్మి సారమ్మ నవ్వుతుంది. కానీ దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? మా నీకున్న కష్టాలు బట్టి కాదు, నీకున్న ఇబ్బందులు బట్టి కాదు, నీకు రేపు ఏమి సంభవిస్తుందన్న భయం బట్టి కాదు, రేపు ఏం జరుగుతుందని ఒక ఆలోచన బట్టి కాదు. నువ్వు దేవుని మాట నమ్మినట్లయితే, దేవుని యొక్క వాగ్దానం నమ్మినట్లయితే, ఆ సారమ్మ అంటున్నాడు కదా వారు, మొన్నటి ఏదాటి కల్లా నీ భార్య కుమారుని కంటనన్న మాట బట్టి వచ్చే సంవత్సరం కల్లా నువ్వేదో దేవుని కార్యం చూడబోతున్నావు ప్రియురా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. సారా అంటుంది కదా, నిజమే నీకు బలం లేదేమో, నిజమే నీకు నేను దయహీన పరిస్థితిలో ఉన్నావేమో, నిజమే నాకే లేదు కదా, దేవుడు ఎలాగ చేస్తారని చెప్పి ఆలోచన కూడా నువ్వు ఉందేమో. మనం మీ నమ్మని వాగ్దానం నమ్మిన వారు ఎవ్వరు కూడా నశించిపోలేదమ్మా. దేవుని మాటను వినని ఎవ్వరు కూడా దేవుళ్ళు నశించిపోలేదేమో. నాకు అడుగుడి అంటున్నాడమ్మా. ఆయన అడిగితే ఇచ్చే దేవుడు ప్రియుడా. ప్రార్థించుకుందామా. అయ్యా తండ్రి, అయ్యా తండ్రి, ఇంతవరకు నా ప్రభా, అయ్యా తండ్రి, మీ వాగ్దానం మా జీవితంలో లేదేమో నా ప్రభా. తండ్రి, రాత్రికాల సమయంలో నా తండ్రి మీరు మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. నీ వాగ్దానాన్ని రుజువుపరిచినందుకు నీకు వందనాలు తండ్రి. మమ్మల్ని అందరికీ చేర్చుతున్న వాగ్దానం బట్టి ప్రార్థిస్తున్నామయ్యా తండ్రి. అయ్యా విశ్వాసంతో మేము ప్రార్థిస్తున్నామయ్యా తండ్రి. నీ యొక్క వాక్యాన్ని బట్టి మేము ప్రార్థిస్తున్నామయ్యా. మాకు సహాయం దయచేయండి అయ్యా, మాకు శక్తిని దయచేయండి అయ్యా తండ్రి. ఈ సంవత్సరం మొత్త కాలంలో నా ప్రభా తండ్రి, నీ యొక్క వాగ్దానం ద్వారా ముందుకెళ్ళే ప్రయత్నం మాకు దయచేయండి అయ్యా. వస్తున్న ఒడిదుడుకుల్లో, వస్తున్న భయంకరమైన పరిస్థితుల్లో, వస్తున్న అనేకమైన అపవాది సాతాను ద్వారా చూపిస్తున్న అనేకమైన శోధనలో నా తండ్రి మేము నిలబడిన ప్రభా, అద్దరికి చేరే వరకు నా ప్రభా నీ యొక్క వాగ్దానం ద్వారా విశ్వాసం ఉంచిన ప్రభా, దేవుని వాక్యం ద్వారా, దేవుని యొక్క వాక్యం పట్ల, ఈ యొక్క మాట పట్ల విధేయత చూపిస్తున్న ప్రభా, మేము అద్దరికి వెళ్ళే మార్గాన్ని మాకు గైకొనించండి ప్రభా. మేము అద్దరికి వెళ్ళే ప్రయత్నాన్ని మాకు సహాయం దయచేయండి ప్రభా. అడిగిదామా దేవునికి. అయ్యి ఎంతమంది అయితే విశ్వాసం ద్వారా ప్రార్థించాలనుకుంటున్నారో, ఎంతమంది అయితే దేవుని వాక్యం పట్ల విధేయత చూపించి ప్రార్థన చేయాలనుకుంటున్నారో వారి బట్టి ప్రార్థన చేస్తున్నామయ్యా తండ్రి. ఈ రాత్రి కాల సమయంలో నీ ఇచ్చిన ఏ బిడ్డకైతే ఏ వాగ్దానం ఇచ్చావో నా ప్రభా, ఆ బిడ్డ ఆ వాగ్దానాన్ని ఈ సంవత్సర కాలంలో పట్టుకొని నా ప్రభా, విశ్వాసం అనే డాలని తగిలించుకొని నా ప్రభా, దేవుని వాక్యం ద్వారా ఎటువంటి శక్తి కార్యాలు జరుగుతాయో, నువ్వు మాట సెలవిస్తే లాజరు లేచాడయ్యా, నువ్వు పలకగా భూమి ఆకాశంలో కలిగాయ్యా, నువ్వు పలకగా సముద్రం కలిగిందయ్యా, నువ్వు పలకగా ప్రకృతి కలిగిందయ్యా నా ప్రభా. ఎర్ర సముద్రం పాయలు చేసిన దేవానికి వందనాలయ్యా, యెరికో గోడలను పగలగొట్టిన దేవానికి వందనాలయ్యా, గుడ్డి వాడికి చూపునిచ్చిన దేవానికి వందనాలయ్యా, మోగవాడికి స్వరాన్నిచ్చిన దేవానికి వందనాలయ్యా, చెవిటి వాడికి వినపడేలా చేసిన దేవానికి వందనాలయ్యా, సేనా దెయ్యము పందులోనికి పంపించిన దేవానికి వందనాలయ్యా. నీకు అసాధ్యమైందంటే ఏదైనా ఉందని చెప్పి అన్నావు నా ప్రభా. నాకు అసాధ్యమైందంటే ఏదైనా కలగదా అని చెప్పి మాట్లాడుతున్నావయ్యా. నీకు అసాధ్యమైందంటే ఏది లేదయ్యా నా ప్రభా. మా జీవితాల్లో మాకు అసాధ్యమైన కార్యాలు మాకు చూడాలి నా ప్రభా. నా జీవితాల్లో అసాధ్యమైన కార్యాలు మాకు కలుగు చేయండి దేవాని.
దేవునికి అడుగుదాం, దేవునికి అడుగుదాం, దేవునికి అడుగుదాం, దేవునికి అడుగుదాం, దేవునికి అడుగుదాం. ఈ వాక్యం ఫలింపు కొరకు, ఈ కొడుకు ఫలింపు కొరకు మా మధ్యలో ఉన్న కరుణ గారు క్లుప్తంగా ప్రార్థన చేస్తారు. ఆమె ప్రార్థనతో కూడిక ముగించబడుతుంది. ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రమయా, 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 స్తోత్ర.